చెట్టు నిండా గులాబీ పువ్వులు మీరు కూడా పెంచుకోవాలని అనుకుంటున్నారా? అయితే మరి అలా నేను షేర్ చేస్తున్న ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నానండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. హాయ్ అండి, నమస్తే, నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి తెలుసుకోబోతున్నాం. గులాబీ మొక్కల్ని నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత నాటుకునేది ఎలాగని చెప్పి చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. నాటుకున్న తర్వాత పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ని వాడాలి, ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వాడితే మీ పువ్వులు బాగా హెల్తీగా, ఆ కలర్ ఎలా ఉందో ఆ ఎగ్జాక్ట్ కలర్ కూడా మీకు షేడ్ అవ్వకుండా మంచి కలర్ అండ్ హెల్తీగా పువ్వు అయితే పూస్తుంది అన్నమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా మీరు చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే రిజల్ట్ బాగా వచ్చింది. మరి నేను యూస్ చేసిన తర్వాతే మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో మరి వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరికైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గులాబీ మొక్కలకి కొంచెం కేర్ అయితే అవసరం అన్నమాట. గులాబీ పూలు బాగా పూయాలి అంటే మొక్కని మనం ఎంత బాగా చూసుకుంటే అన్ని పూలు పూస్తుంది అనమాట. సో ఏ గులాబీలైనా సరే, నాటు గులాబీలైనా సరే, అలాగే హైబ్రిడ్ గులాబీ పూలైనా సరే. సో నేను ఇవాళ ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే రెడీ చేస్తున్నానండి. మనకి గులాబీ మొక్కకి ముందుగా నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత పువ్వులు వచ్చిన తర్వాత ఆ పువ్వుని కట్ చేసేయండి. కట్ చేసేసరికి ఇలా మొత్తం బాగా చెట్టు అంతా చిగురు వచ్చింది. బాగా కనుక మీరు మంచి సాయిల్ మిక్స్ అనేది బాగా చేసుకుంటే కనుక ఈ విధంగా మంచి చిగురు అనేది వచ్చింది. సో ఈ చిగురు వచ్చిన తర్వాత మీరు ఈ ఎగ్ ఫర్టిలైజర్ని మనం ఇవ్వాలండి మొక్కకి. ఎగ్లో చాలా కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎగ్ ఫర్టిలైజర్ అనేది చాలా అవసరం అన్నమాట. Banana peel liquid fertilizer, egg shells fertilizer చాలా అంటే చాలా అవసరం మొక్కకి. సో అది మాత్రం తప్పకుండా మీరు నెలకు ఒకసారి ఇచ్చి చూడండి, మీరే చూస్తారు దాని రిజల్ట్ ఏంటి అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా గులాబీ మొక్కలు ఆల్రెడీ నేను నర్సరీ నుంచి తెచ్చి పెట్టిన వీడియోస్ అయితే మీకు షేర్ చేశాను. తర్వాత నాకు ఇంటికి వచ్చిన తర్వాత నేను రీపాటింగ్ చేసుకున్న తర్వాత మొక్కలు ఈ విధంగా వస్తున్నాయి అన్నమాట. పువ్వులు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ నర్సరీ నుంచి నేను ఏదైతే మొక్క తెచ్చుకున్నానో అందులో ఉండే ఆకులన్నీ కట్ చేసేసాను. మొత్తం రీపాటింగ్ చేసిన తర్వాత ఆకులన్నీ కట్ చేసిన తర్వాత నాకు ఈ విధంగా చిగురు అయితే వస్తుందన్నమాట. కొత్త చిగురు అనేది స్టార్ట్ అయ్యింది నాకు. ఇవేమో చిట్టి గులాబీలు. ఇవి మనకి సీజన్ అనేది ఉండదన్నమాట వీటికి. ఎనీ టైం పువ్వులు అనేవి ఉంటాయి వీటిలో. మనం మొక్కలకి చాలా ఫర్టిలైజర్ని అయితే వాడుతూ ఉంటామండి. వాటన్నిటికన్నా నేను ఇవాళ చెప్పే ఫర్టిలైజర్ మీకు చాలా బెస్ట్ అని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే అది నేను ఒక 15 డేస్ బ్యాక్ అయితే ఇచ్చానమాట లిక్విడ్ ఫర్టిలైజర్ని. సరే చూద్దాం రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పి. సో దాని రిజల్ట్ అయితే అమేజింగ్. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేని రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో అందుకే ఈ వీడియోని మళ్ళీ చేసి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో తొందరగా చేయలేకపోయానండి ఈ వీడియో, ఎందుకంటే ఆల్రెడీ నేను మొక్కకి ఇచ్చాను కాబట్టి ఒక 15 డేస్ వెయిట్ చేసి మరీ మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి.
సో ఇప్పుడు దీన్ని ఎలా రెడీ చేసుకోవాలనే దాని గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఇక్కడ egg shells అయితే పెట్టుకున్నాను నేను. వీటి egg shells అయితే 10 ఎగ్స్ ఇవి అయితే షెల్స్ ఉన్నాయన్నమాట. వీటిని ఒకసారి బాగా ఎండలో ఎండబెట్టుకొని తీసుకున్నాను. ఇక్కడేమో vinegar ఉంది. 100 ml దాకా వెనిగర్ని అయితే తీసుకుంటున్నానండి నేను. ముందుగా ఎగ్స్ అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పొడిగా చేసుకోవాలన్నమాట. అందుకే ఒకసారి మీరు ఎండలో కనుక ఎండబెట్టుకున్నారనుకోండి, ఎగ్ షెల్స్ని బాగా పొడిగా అయిపోయి మెత్తగా పొడిలా అవుతాయి అన్నమాట. మనకి మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఎండబెట్టారనుకోండి. ఒకవేళ పచ్చిగా ఉందనుకోండి, పౌడర్ అవ్వకుండా అక్కడక్కడ మెత్త మెత్తగా గడ్డలు గడ్డల కింద అయిపోద్ది. సో అందుకే ఒక్క రోజంతా నేను ఎండలో ఎండబెట్టాను అనమాట వీటిని. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మెత్తగా పొడిగా చేసుకొద్దాం. సో ఇప్పుడు egg shells అయితే బాగా మెత్తగా పొడి అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం ఒక లీటర్ దాకా ఉండే ఒక ఏదైనా కంటైనర్ తీసుకొని అందులో వేసుకుందాం. లీటర్ కంటైనర్ ఏదైనా పాతదైతే తీసుకోండి, ఎందుకంటే vinegar స్మెల్ వస్తుంది, egg shells కూడా బాగా స్మెల్ వస్తాయి కాబట్టి పాత కంటైనర్ అయితే ఒక లీటర్ కంటైనర్ నేను తీసుకున్నాను అనమాట. ఇక్కడ అందులోకి egg shells పౌడర్ మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 100 ml దాకా నేను వెనిగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. 100 ml అందులో కొలత కోల్చుకొని నేను వేసుకున్నాను, అందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని ఒక స్పూన్ లేకపోతే ఏదైనా ఒక చిన్న కర్ర ముక్కగానే తీసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు ఇలా కలుపుకొని ఒక 1 అవర్ దాకా బయట ఉంచేయండి, ఎండలో కానీ నీడలో కానివ్వండి, ఒక 1 అవర్ దాకా బయట ఉంచేయండి. సో ఇలా కనుక మీరు బయట ఉంచితే ఇది బాగా మనకి దోసల పిండి ఎలా అయితే ఉబ్బి వస్తుందో మనకి రాత్రి పెడితే పొద్దున్నకి ఆ విధంగా ఈ విధంగా ఉబ్బి వస్తుంది అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా అయితే మొత్తం పొంగి వచ్చిందనమాట. సో దీన్ని ఇప్పుడు మరోసారి కలుపుకుందామండి. ఈ స్పూన్ పెట్టి మరొకసారి కలుపుకొని నేను 100 ml వెనిగర్కి egg shells మొత్తం మిక్స్కి ఫర్టిలైజర్కి 10 లీటర్ల దాకా నీళ్లు తీసుకుంటున్నాను. సో ఈ నీళ్లలో నేను ఇక్కడ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే వేసుకుంటున్నాను అనమాట. డైల్యూట్ చేసుకుంటున్నాను నేను. ఇది డైల్యూట్ చేసుకొని ఇప్పుడు మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వచ్చు, లేకపోతే ఒక 2 డేస్ ఉంచి కూడా మీరు ఇవ్వచ్చు. కానీ నేను ఇప్పుడు మీకు వీడియోకి చూపించాలి కాబట్టి డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను. సో నేను 15 డేస్ బ్యాక్ ఆల్రెడీ ఇచ్చాను కాబట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇస్తున్నానండి. మీరు కావాలంటే మొక్కకి ఒకరోజు నీళ్ళు ఇవ్వడం మానేసి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా ఆ పూటకి ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడైతే నేను మొక్కలకు కొన్ని కొన్ని అన్ని మొక్కలకి కొద్ది కొద్దిగా ఇచ్చేస్తున్నాను. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని పూల మొక్కలకే కాకుండా మీరు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఎలాంటి పూల మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. వెజిటేబుల్ మొక్కలకి, టొమాటో, మిర్చి మొక్కలకి, అటువంటివి ఏదైనా సరే అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈ liquid fertilizer ఇవ్వడం వల్ల ఏంటి అంటే పువ్వులు అనేవి బాగా హెల్తీగా వస్తాయండి. మనకి పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి, సైజులో కూడా వేరియేషన్ ఉంటుంది. అలాగే పువ్వు కలర్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఏదైతే మనకి కావాలో ఆ మొక్క నుంచి ఏదైతే పువ్వు వస్తుందో ఎగ్జాక్ట్గా ఆ కలర్ అయితే ఉంటుందన్నమాట. పువ్వు మాత్రం చాలా బాగా హెల్తీగా వస్తుందన్నమాట. పెద్ద పెద్ద పువ్వులు అయితే వస్తున్నాయి అన్నమాట. సో అలాగే నా దగ్గర ఉండే అన్ని గులాబీ మొక్కలకి నేను ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర మల్లె మొక్కలు కనుక ఉంటే మల్లె మొక్కలకి, విరజాజి మొక్కలకి, అన్ని మొక్కలకి కూడా మీరు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని వేసుకోవచ్చు.
ఏదైనా ఫంగస్ లాంటిది ఉన్నా కూడా vinegar వేస్తున్నాం కాబట్టి మట్టిలో ఉండే ఫంగస్ కూడా తగ్గిద్ది అనమాట. మొక్క బాగా పెరుగుదలకి హెల్ప్ అవుతుంది అనమాట. సో చూసారు కదండి ఈ video, egg shells fertilizer, egg shells with vinegar liquid ఫర్టిలైజర్ని చూసారు కదా. సో ఈ విధంగా రెడీ చేసుకుని మీరు ఇలా మొక్కలకు కనుక ఇచ్చుకుంటే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నాకైతే చాలా బాగా యూజ్ అయింది. సో మీరు కూడా నేను చెప్పిన క్వాంటిటీలో ట్రై చేసి చూడండి, బాగా వస్తాయి మొక్కలు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియోని అయితే యూస్ఫుల్ అని అనిపిస్తే షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.